మాసం వసంత ఋతువు ప్రారంభం రోజున శ్రీ సరస్వతి అమ్మవారి జన్మదిన వేడుకలు జరుపుకుంటారని ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్, చైర్మన్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి తెలిపారు. శ్రీ సరస్వతి అమ్మవారి దీవెనలు పిల్లలపై మెండుగా ఉండాలని ఆయన కోరుకున్నారు. పెద్దపల్లి పట్టణంలోని ట్రినిటీ ప్రాథమిక పాఠశాలలో సోమవారం వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అలాగే చిన్న పిల్లలకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్, చైర్మన్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మాఘమాసం వసంత ఋతువు ప్రారంభం రోజున మాఘ పంచమి లేదా వసంత పంచమి అని అంటారని తెలిపారు. ఈ రోజు సరస్వతి మాత జన్మదినం కనుక అమ్మవారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ట్రినిటీ విద్యా సంస్థల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుపుకున్నట్టు తెలిపారు. అలాగే చిన్న పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో పిల్లలందరూ గొప్పగా చదువుకొని జ్ఞానాన్ని సంపాదించాలని చాలా మంది తల్లిదండ్రులు వారి పిల్లలతో అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని అక్షరాభ్యాసం చేయించినట్టు తెలిపారు. చిన్నారులకు వారి తల్లిదండ్రులకు వసంత పంచమి శుభాకాంక్షలు తెలిపారు. పిల్లలపై అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, వారంతా చక్కగా చదువుకొని మంచి జ్ఞానాన్ని పొంది సమాజానికి, దేశానికి ఉత్తమ పౌరులుగా వెలసిల్లే విధంగా అమ్మవారు దీవించాలని కోరుకున్నారు.
వసంత ఋతువు ప్రారంభమైన రోజున పంచమి ప్రారంభమైంది కనుక వసంత పంచమి అని అన్నారు. అట్లాగే ఈ పంచమి రోజున సరస్వతి మాత యొక్క జన్మదినం కనుక ఈ రోజున పురస్కరించుకొని అమ్మవారి జన్మదినాన్ని జరుపుకోవటం ఆనవాయితీగా జరుగుతున్నట్టు కార్యక్రమం. ముఖ్యంగా చదువుల తల్లి అయినట్టు సరస్వతీదేవి జన్మదినాన్ని ప్రతి పాఠశాల యందు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ట్రినిటీ విద్యా సంస్థల్లో అన్ని పాఠశాలల్లో, అన్ని కళాశాలల్లో ఈ అమ్మవారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ నూతనంగా అక్షరాభ్యాసం చేసిన చిన్నారులకు ఈరోజు వారికి ఆయా పాఠశాలల్లో అక్షరాభ్యాసం కూడా చేయించడం జరుగుతూ ఉంటుంది. బాసర్లో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో మరి వసంత పంచమి పురస్కరించుకొని మరి వేలాది మందికి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అమ్మవారి జన్మదినాన్ని ఈరోజు అక్షరాభ్యాసం చేయిస్తూ అమ్మవారి ఆశీస్సులను కావాలని చెప్పి మరి ప్రతి బిడ్డ, ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డకు అమ్మవారి ఆశీస్సులుండి గొప్పగా చదువుకొని జ్ఞానం సంపాదించుకునే ఉద్దేశంతో ఈరోజు మరి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి సందర్భంగా ట్రినిటీ ప్రాథమిక పాఠశాల యందు, అట్లాగే ఉన్నత పాఠశాల యందు, మరి CBSE Trinity the school of learning CBSE school నందు, మరి జూనియర్ కాలేజీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి సందర్భంగా మరి చిన్నారులందరికీ, మరి తల్లులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఈ చిన్నారులపై ఉండి వారందరూ చక్కగా చదువుకొని మంచి జ్ఞానాన్ని సంపాదించి ఈ సమాజానికి, దేశానికి ఉత్తమ పౌరులుగా మరి విలసిల్లే విధంగా అమ్మవారు దీవించాలని కోరుకుంటా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మున్సిపల్ మాజీ చైర్పర్సన్, ట్రినిటీ విద్యా సంస్థల academic director Dasari Mamatha Reddy, principal DS Kumar, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.